Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా గురజాల మండలం గురజాల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. మొత్తం 5 రోజులు పోటీలు అయితే నిర్వహించారు. 5వ తేదీ నుంచి 5వ తేదీ సీనియర్స్ విభాగం, 6వ తేదీ జూనియర్స్ విభాగం, 7వ తేదీ న్యూ కేటగిరీ విభాగం, 8వ తేదీ ఆరుపళ్ళ విభాగం, 9వ తేదీ నాలుపళ్ళ విభాగం పోటీలు అండి. మొత్తం 5 రోజుల పోటీలు అయితే నిర్వహించారు. కోర్టు పొడవు వచ్చేసి 250 అడుగులండి. పోటీలు చూడడానికి వచ్చిన ప్రతి రైతు సోదరులకు కూడా ఫెన్సింగ్ అయితే వేసారండి. నీడు ఉండేదానికి చూసే వచ్చే రైతులకి. గ్యాలరీలు అయితే వేశారు అవతల ఇవతల. పల్నాడు జిల్లా గురజాల మండలం గురజాల గ్రామంలో జరుగుతున్నటువంటి శ్రీ పాతపాటేశ్వరి అమ్మవారి తిరునాళ్ళ శుభ సందర్భంగా నిర్వహించినటువంటి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలండి. మొత్తం 5 రోజులైతే పోటీలు నిర్వహించారు. సీనియర్స్ విభాగం, అలాగే రెండో రోజు జూనియర్స్ విభాగం, మూడవ రోజు న్యూ కేటగిరీ విభాగం, నాలుగవ రోజు ఆరుపళ్ళ విభాగం, ఐదవ రోజు నాలుగు విభాగం పోటీలు అండి. పులిపాడు రోడ్డు అండి ఇక్కడ. ఇది పులిపాడు రోడ్డు పక్కలే అండి, బైపాస్ పక్కలోనే ఇది కోర్టు పందెం వచ్చేసి.
ఇదేం బైపాస్.
రేపు నిర్వహించే సీనియర్స్ బండ అండి.
రేపు నిర్వహించే సీనియర్స్ విభాగానికి బండ అండి ఇది.
చేయించింది 3 టన్నుల 150 కేజీలు.
బండ దాత వచ్చేసి కంచుపాటు బాలకోటయ్య సన్నాపు రాఘవయ్య అండి, మాడుగుల వారు. 1997లో చేపించారండి బండ. ఓకే ఫ్రెండ్స్, రేపటి నుంచి జరిగే 5 రోజులు మొత్తం మన ఛానల్ నుంచి అయితే లైవ్ ఉంటుందండి, అప్డేట్ కూడా ఉంటుంది. జతలు ఏవేవి వచ్చాయి అన్ని అప్డేట్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. Okay friends.